అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే, ఈరోజు మీరు స్త్రీని ఆకట్టుకోవడానికి వాహనాన్ని అతి వేగంగా నడపడంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఒక నల్ల ఒక నల్ల పసుపు కొమ్మును ఎర్రటి బట్టలో ఉంచి మీ జేబులో పెట్టుకొని బయటకు వెళ్ళండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎలాంటి హాని దరిచేరదు. వ్యక్తిగత విషయాల్లో కూడా మెరుగ్గా ఉంటారు. అన్ని పనులు కూడా సాఫీగా జరిగిపోతాయి. ఆటంకాలు తొలగించబడతాయి. ఆహ్లాదకరమైనటువంటి స్థానాన్ని పొందగలుగుతారు. ప్రైవేటు విషయాల్లో సౌకర్యవంతంగా ఉంటారు. నిప్పులను జాగ్రత్తగా వింటారు. విధాన నియమాలను సద్వినియోగం చేసుకుంటారు. కెరీర్ వ్యాపారాల కొనసాగింపు పెంచుతుంది. ఆహారాన్ని సమతుల్యం చేయండి. లాభాల శాతం సగటు క్రమశిక్షణ బలవంతం చేస్తుంది. ఈరోజు ఉన్నత స్థానాన్ని కొనసాగించడంలో మీకు ఒక సహాయం, శుభం యొక్క కమ్యూనికేషన్ ఉంటుంది. పనిలో చురుగ్గా ఉంటారు. సులభంగా ముందుకు సాగుతారు. మీ యొక్క ఆనందాలు అలాగే ఉంటాయి. భావోద్వేగ సౌకర్యాన్ని కొనసాగిస్తారు. విజయ మార్గంలో నడుస్తారు. మరింత విశ్వాసం పొందగలుగుతారు. వాణిజ్య విషయాలు మెరుగ్గా ఉంటాయి. ధైర్యం మరియు సామరస్యాన్ని కొనసాగిస్తారు. మీకు తెలియని వ్యక్తులతో సుఖంగా ఉండ మీరు ఈరోజు తెలియని వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా తెలివితేటలను ప్రదర్శించాలి. లేకపోతే మోసపోయే అవకాశాలను అవగాహనతో ముందుకు సాగాలి. కాంటాక్ట్ కమ్యూనికేషన్ అయితే ప్రభావవంతంగానే ఉంటుంది. ప్రైవేట్ విషయాల్లో సహనం చూపి చూపించాలి. ఏదైనా పెద్ద సమస్యలు ఉంటే వైద్యుని తప్పక సంప్రదించాలి. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. రుణాలు ఈరోజు మాన తీసుకోవడం మానాలి. ఎవరికి ఇవ్వకండి, ఎవరి దగ్గర తీసుకోకండి. యోగా ధ్యానం మీద అవసరం మీకు. ఈరోజు మీరు యోగా మరియు ధ్యానం చేయటం ద్వారా మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి మరియు ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నటువంటి తేడాలు కూడా తొలగించబడతాయి. మీరు కొంత వ్యక్తులను కలిసి మాట్లాడేటప్పుడు చాలా చాలా తెలివితేటలు ప్రదర్శించాలి. ముందు వెనకలు ఆలోచించాలి. కొన్ని సంకేతాలను బట్టి మీరు మీకు ఈరోజు శుభదినాలుగా తెలుసుకోవడం అనేది జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ వికసిస్తుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. గర్భిణీ స్త్రీలు ఈరోజు ప్రయాణం చేయడం మానాలి. అమ్మవారికి పూజలు సమర్పించాలి. మరియు మరియు చక్కని నోముల వ్రతాలు చేయటం ద్వారా మీకు మంచి జరుగుతుంది. లక్కీ సంఖ్య డెబ్బై నాలుగు, లక్కీ కలర్ ఎరుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.